Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part two. Amruthavarsham rain of love. మంచి కాలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే చక్కని రామ్ కామ్ విని ఆనందించండి. పార్ట్ వన్ విన్న తర్వాత పార్ట్ టూ వినండి. ఇక కథలోకి వెళ్దామా? ఎవరు ఎవరిని కొట్టారు అని ప్రిన్సిపల్ వచ్చి అమృత పక్కన నుంచొని అడిగారు. వర్షిత్ చాలా టెన్షన్గా ఏం చెప్తుందా అని అమృత వైపు చూస్తున్నాడు. సార్ అది అది అని అమృత చెప్తుంటే వర్షిత్ వద్దు ప్లీజ్ అని దండం పెట్టి మరీ బ్రతిమలాడుతున్నాడు ప్రిన్సిపల్కి కనపడకుండా. ఎస్ టెల్ మీ, నువ్వేం భయపడక్కర్లేదు అన్నారు ప్రిన్సిపల్. అంజలి ఒకసారి వర్షిత్ వైపు చూసి గట్టిగా ఊపిరి తీసుకొని, సార్ భరద్వాజ్ సార్ కొట్టాడు అంది అమృత. ఏ భరద్వాజ్ అన్నారు ఆయన. మెకానికల్లో భరద్వాజ్ అని చెప్పింది Amrutha. I see, I will talk to him, మీరు క్లాసెస్కి వెళ్ళండి అని చెప్పి లోపలికి వెళ్ళారు ఆయన. వర్షిత్ అమృతని చాలా కోపంగా చూస్తున్నాడు. ఏంటో ఆ చూపు మింగేసేలా అంది అమృత. అంత క్యూట్ ఫేస్ వెనక ఇంత దారుణమైన శాడిస్ట్ ఉందని తెలియలేదు నాకిన్నాళ్ళు అన్నాడు వర్షిత్. నేనేం శాడిస్ట్ని కాదు, అలా మనుషుల్ని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడే నీ ఫ్రెండ్, వాడే పెద్ద శాడిస్ట్ అంది అమృత. అమృత ప్లీజ్, వాడి గురించి ఏమనకు, నీకేం తెలుసు వాడి గురించి అన్నాడు వర్షిత్ బాధగా. ఏం తెలియాలి, ఇష్టం వచ్చినట్టు జనాల్ని కొడుతున్నాడు అంది అమృత. అబ్బా ప్లీజ్ వదిలే, వాడు ఎందుకు కొట్టాడో తెలిసినప్పుడు నువ్వే రిగ్రెట్ ఫీల్ అవుతావు, ఇంకా నువ్వు క్లాస్కి వెళ్ళు అన్నాడు వర్షిత్. మరి నువ్వు రావా అంది అమృత. తమరు చేసిన ఘనకార్యంకి నాకు పనులున్నాయి, నువ్వు వెళ్ళు అన్నాడు వర్షిత్. వాడికి మాత్రం హెల్ప్ చేయకు అంది అమృత వేలు చూపిస్తూ. వర్షిత్ కోపంగా ఒక లుక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భరద్వాజ్ క్లాస్ దగ్గరకు వెళ్ళి సైగ చేసి బయటకు రమ్మని పిలిచాడు. ఓహ్, ఇది మోసేసింది న్యూస్ అనుకుంటూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి బయటికి వెళ్ళాడు భరద్వాజ్. మామ నువ్వు అర్జెంటుగా వెళ్ళిపోరా అన్నాడు వర్షిత్. ఎందుకురా అన్నాడు భరద్వాజ్ రెక్లెస్గా. అది అమృత ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసిందిరా అన్నాడు వర్షిత్. భరద్వాజ్ నవ్వి, అంత మెంటల్దేంట్రా అది అన్నాడు. ఏమోరా నాకు భయంగా ఉంది, కాలేజ్ స్టార్ట్ అయ్యి వన్ మంత్ కూడా కాలేదు, గొడవ పడ్డారు, అది కూడా ఫ్రెషర్ అంటే ప్రిన్సిపల్ ఎలా తీసుకుంటాడా అని కొంచెం టెన్షన్గా ఉంది అన్నాడు వర్షిత్. పర్లేదురా నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వకు, నేను హ్యాండిల్ చేస్తా అన్నాడు భరద్వాజ్. మామ మళ్ళీ నువ్వు హ్యాండిల్ చేయకు, నువ్వైతే రఫ్గా వెళ్తావు, నేను సాఫ్ట్గా హ్యాండిల్ చేస్తా, వెయిట్ చేయి అన్నాడు వర్షిత్.
నువ్వెందుకురా మధ్యలో ఇరుక్కుంటావు అన్నాడు భరద్వాజ్. ఎందుకేంటి మామ, నీకోసం ఆ మాత్రం చేయకపోతే ఎలారా? చెప్పకుండా ఎలానో అమృతను ఆపలేకపోయాను, కనీసం నిన్ను కాపాడుకోవాలిగా అన్నాడు వర్షిత్. భరద్వాజ్ నవ్వి వర్షిత్ భుజం మీద తట్టి, thanks మామ, but I can handle you know అన్నాడు. అంతలో ప్యూన్ వచ్చి, భరద్వాజ్ నిన్ను ప్రిన్సిపల్ రమ్మంటున్నారు అన్నాడు. భరద్వాజ్ వర్షిత్ ఇద్దరూ కలిసి ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళారు. అదేంటి అతను పిలిస్తే నువ్వు కూడా వచ్చావు అన్నారు ప్రిన్సిపల్. అంటే వాడిని ఎందుకు పిలిచారో నాకు తెలుసు కదా సార్, అందుకే అన్నాడు వర్షిత్. ఆయన చాలా అసహనంగా వర్షిత్ వైపు చూసి, కాలేజ్లో కొట్లాట్లు గొడవలు లాంటివి చేస్తే సస్పెండ్ చేస్తారు తెలుసా అన్నారు భరద్వాజ్తో. భరద్వాజ్ చిరాగ్గా చూస్తుంటే వర్షిత్ తను చేయి పట్టుకొని ఆపి, ఎస్ సార్, అందుకే మేము చాలా బుద్ధిగా ఎవ్వరి జోలికి వెళ్లకుండా ఉంటాం సార్ అన్నాడు అమాయకంగా వర్షిత్. వర్షిత్ ఆన్సర్కి భరద్వాజ్ షాక్ అయి చూడగా ప్రిన్సిపల్ కోపంగా చూసి, అందుకేనా ఎవరినో కొట్టాడు అని భరద్వాజ్ అని ఈ భరద్వాజ్ మీద పొద్దున ఆ అమ్మాయి నీ ముందే కంప్లైంట్ ఇచ్చింది అన్నారు ప్రిన్సిపల్. సార్ అది ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వలేదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అన్నాడు వర్షిత్. What ever, but అతను కొట్టడం నిజమే కదా అన్నారు ప్రిన్సిపల్. సార్ ఇప్పుడు బాక్సింగ్ జరిగేప్పుడు ఇద్దరు కొట్టుకుంటారు, అది ఒక స్పోర్ట్ లాగా అంతే కదా, ఇది కూడా అలానే అన్నాడు వర్షిత్. ఇక్కడ బాక్సింగ్ జరిగిందా అన్నారు ప్రిన్సిపల్ సీరియస్గా. లేదు సార్, సరదాగా నేను వాడు కొట్టుకునే ఆట ఆడుకున్నాం అంతే, వాడు కొట్టింది నన్నే అన్నాడు వర్షిత్. వాట్, నీ ఒంటి మీద ఒక్క దెబ్బ కూడా లేదు అన్నారు ప్రిన్సిపల్. చెప్పాను కదా సార్ అది ఆట అని అన్నాడు వర్షిత్. నాకు ఇప్పటికీ నమ్మకం కలగట్లేదు, అది నువ్వే అయితే ఆ అమ్మాయి నీ ముందే నాకెందుకు కంప్లైంట్ చేసింది అన్నారు ప్రిన్సిపల్. సార్ బాగా గుర్తు చేసుకోండి, నేను ఆ అమ్మాయి ఈ కొట్టుకునే ఆట గురించి మాట్లాడుకుంటుంటే మీరు వచ్చి ఎవరు ఎవరిని కొట్టారు అన్నారు. అప్పుడు ఆ అమ్మాయి భరద్వాజ్ అని చెప్పింది, కానీ ఎవరిని కొట్టారో ఎందుకు కొట్టారో చెప్పిందా? ఆర్ ఇంకా కాలేజ్ మొత్తంలో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి భరద్వాజ్ కొట్టాడు అని కంప్లైంట్ చేశారా? లేదు కదా, నేను కొట్టించుకున్నా, అది కూడా సరదాగా నేనే చెప్తున్నా, ఇంకా ప్రాబ్లం ఏంటి సార్ అన్నాడు వర్షిత్ చాలా జెన్యున్గా లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ. భరద్వాజ్ వర్షిత్ వైపు చూసి నవ్వుకొని, ఏం చెప్పావురా, ఒక్క నిమిషం నేనే నమ్మేశా నువ్వు చెప్పే చెత్త లాజిక్కి అనుకున్నాడు మనసులో. ప్రిన్సిపల్ తల అడ్డంగా ఊపుతూ ఆలోచిస్తూ, ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతోంది, నువ్వేం మాట్లాడవేంటి అని భరద్వాజ్ని చూశారు. మామ చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశా, ఖరాబ్ చేయకు ప్లీజ్ అనుకుంటూ భరద్వాజ్ వైపు దీనంగా చూశాడు వర్షిత్. భరద్వాజ్ కళ్ళతో నవ్వేసి, నిజమే సార్ వర్షిత్ చెప్పేది అన్నాడు. ఓకే don't repeat this, ఇది మీరేం చిన్నపిల్లలు కాదు అని చెప్పేసి పంపేశారు. ఇద్దరు ప్రిన్సిపల్ రూమ్ నుండి బయటికి రాగానే వర్షిత్ ఒక్కసారిగా ఊపిరి వదులుతూ, అమ్మా, ఏదో ప్రిన్సీ మన కన్వర్జేషన్ మొత్తం వినలేదు కాబట్టి సరిపోయిందిరా బాబు అన్నాడు. సరేలే పదరా, ప్రిన్సీ ఏం చేయలేడు కానీ అన్నాడు భరద్వాజ్. అందరూ కలిసి క్యాంటీన్ బయట ప్రిన్సీ వీళ్ళని ఏమన్నాడా అని టెన్షన్గా చూస్తున్నారు. అంతలో ఇద్దరు వెళ్ళగానే ఏమైంది అని చాలా కంగారుగా అడిగారు. భరద్వాజ్ ఒక లుక్ ఇచ్చి, వీడేదో పిల్ల పిచ్చుక స్టోరీ చెప్పాడు, ఆయన నమ్మేసి వెళ్ళిపోమన్నాడు అన్నాడు. అవునా, ఏం చెప్పావు వర్షిత్ అంది స్వప్న క్యూరియస్గా. అంతలో అక్కడికి ఒక అతను వచ్చి, సారీ బాస్, ఇదంతా నా వల్లే కదా అన్నాడు భరద్వాజ్తో. It's okay bro, not a big deal అన్నాడు భరద్వాజ్. లేదు bro, you are really helpful, such a gutsy guy you are అన్నాడు అతను. భరద్వాజ్ ఒక నవ్వు నవ్వి వదిలేశాడు. హలో బాబు, ఎవరు నువ్వు? ఎందుకు సారీ అన్నావు? మళ్ళీ ఎందుకు thanks అంటున్నావు? ఏమైంది అంది నవ్య. అది మార్నింగ్ భరద్వాజ్ సీనియర్ని కొట్టింది నా వల్లనే. వాడు చాలా దారుణంగా ర్యాగింగ్ చేస్తున్నాడు. నన్ను మార్నింగ్ ఏదో అడిగాడు పర్సనల్ మ్యాటర్, నేను చెప్పడానికి ఇష్టపడలేదు అని హాఫ్ హెడ్ షేవ్ చేస్తామని ఆల్మోస్ట్ కత్తి తీసుకొని హెయిర్ తీయబోతుంటే భరద్వాజ్ వచ్చాడు. అప్పుడే మా క్లాస్ క్లాస్మేట్ ఇంకొక అమ్మాయి వచ్చి నిన్న వాడు తన చున్నీ తీసుకొని ఇవ్వకుండా ఇంటికి పంపాడు అని చెప్పింది. దాంతో భరద్వాజ్కి చాలా కోపం వచ్చింది, వెంటబడి మరీ కొట్టాడు వాడిని అన్నాడు అతను. ఓ, ఇంత జరిగిందా? అందుకే ఆ సీనియర్ వెళ్ళి ప్రిన్సీ కంప్లైంట్ చేయలేదన్నమాట. ఇంతకీ నీ పేరేంటి అంది నవ్య. I'm Karthik mech, Bharadwaj క్లాసే అన్నాడు. అయినా వీడెందుకు కొట్టాడు? వెళ్ళి ప్రిన్సీ కంప్లైంట్ చే ఇవ్వచ్చు కదా అంది అమృత కోపంగా. తమరిచ్చారుగా, ఏం చేశాడు ప్రిన్సీ నన్ను? ఏం చేయలేదుగా, అలానే వాడు కూడా తప్పించుకునేవాడు. అయినా ఒకవేళ వాడిని సస్పెండ్ చేస్తే కంప్లైంట్ ఇచ్చినందుకు వీళ్ళ మీద గ్రడ్జ్ పెంచుకునేవాడు అన్నాడు భరద్వాజ్. ఓహో, ఇప్పుడు నీకేమైనా గుడి కడతాడా? నీ మీదైనా గ్రడ్జే పెంచుకుని ఎప్పుడో ఒక్కడివే దొరికినప్పుడు కుమ్మేస్తారు అంది అమృత వెటకారంగా. హా, మరి వాడు కుమ్మితే కుమ్మించుకోవడానికి గాజులు తొడుక్కొని కూర్చున్నామా ఇక్కడ? ఒక్కొక్కడికి పగిలిపోద్ది అన్నాడు భరద్వాజ్ కోపంగా. ఒరే ఒరే ఆగరా, ఎందుకురా అంత కోపం అన్నాడు వర్షిత్. ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా నీ ప్రాణానికి అన్నాడు భరద్వాజ్ వర్షిత్తో. ఏయ్, మాటలు సరిగ్గా రా నీవు. అయినా ఈ రౌడీ ఫెలో ఎక్కడ దొరికాడు నీకు? అసలు ఇన్నేళ్ళు ఎలా వేగేవరా బాబు వీటితో అంది అమృత వర్షిత్తో. భరద్వాజ్ కోపంగా అమృత వైపు చూసేసరికి, నీ చూపులకు భయపడిపోయే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ, పక్కకెళ్ళు అంది అమృత. ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఊరుకుంటుంటే? ఒక్కటిస్తే వెళ్ళి అండమాన్లో పడతావు, మొత్తం కలిపి నా చెయ్యి అంతున్నావు, ఓ తెగ రెచ్చిపోతున్నావు అన్నాడు భరద్వాజ్ పిడికిలు బిగిస్తూ. నువ్వు ఉండరా బాబు, పాపం ఆడపిల్లరా, కొంచెం అంటే కొంచెం జాలి చూపించు అన్నాడు వర్షిత్ బ్రతిమలాడుతూ.
ఏంటి జాలి చూపించింది, ఎన్ని మాటలు అంటుందో చూడు అన్నాడు భరద్వాజ్. నువ్వేం జాలి చూపించక్కర్లా నా మీద, అయినా నేను అనుకున్నట్లు ఆ సీనియర్ గాడు ఎప్పుడో నిన్నొక్కడినే చూసి బాగా కుమ్మేయాలి అంది అమృత కోపంగా పళ్ళు బిగించి. అదరా మ్యాటర్, ఎవరైనా ఫ్రెండ్స్ని కుమ్మేయాలి అని కోరుకుంటారా? అది చూడు ఎలా అనుకుంటుందో, మళ్ళీ నువ్వు దీన్ని పొగట్టు, అబ్బా ఎంత బాగా ఆలోచిస్తుంది అని, అవి దాని ఆలోచనలు అన్నాడు భరద్వాజ్ వర్షిత్తో. అవును కోరుకుంటాను, దేవుడా ఓ మంచి దేవుడా, వీడిని ఆ సీనియర్ గాడు కుమ్మేసి వీడు హాస్పిటల్ పాలు కావాలి, అప్పుడు నీకు నూటొక్క టెంకాయలు కొడతా అంటూ దండం పెడుతూ పైకి చూసింది అమృత. అమృత పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటా మాటలు అని అరిచాడు వర్షిత్. అప్పటి వరకు సరదాగా నడిచిన కాన్వర్జేషన్ అంతా హాట్గా మారింది. వర్షిత్ అలా అందరిలో అరిచేసరికి అమృత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కడ ఇంకో ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. వెంటనే బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వర్షిత్ అలా అరిచినందుకు తన మీద తనకే చాలా కోపంగా అనిపించింది. సారీ గైస్ అని చెప్పి అమృత వెనక పరిగెత్తాడు. అమృత వెనక్కి తిరిగి చూడకుండా అలా ఫాస్ట్గా నడుస్తూ వెళ్తోంది. అమృత ఆగు ప్లీజ్, అమ్ము ప్లీజ్ సారీ అంటూ వర్షిత్ ఇంకా ఫాస్ట్గా నడుస్తూ అమృత వెనక వెళ్తున్నాడు. అమృత ముందుకు వెళ్ళి తన చేయి పట్టుకొని ఆపి సారీ అమ్ము ప్లీజ్ అన్నాడు. అమృత మొహం తిప్పేసుకుంది. అమ్ము ప్లీజ్ సారీ చెప్పాను కదా, భరద్వాజ్ని అలా అంటే నేను తట్టుకోలేను అన్నాడు వర్షిత్. అమృత అసహనంగా ఫేస్ పెట్టి, ఏదో సరదాగా మాట్లాడుతున్నావు, చాలా కామెడీగా అన్నదానికి అంత సీరియస్ అవ్వాలా, నీ కంటికి నేను అంత శాడిస్ట్లా కనబడుతున్నానా అంది బాధగా. సారీ చెప్పాను కదా అమ్ము, సపోజ్ నీకు మీ ఇంట్లో మీ అమ్మని కానీ మీ నాన్నని కానీ, సరే వదిలే నీ బ్రదర్ని కానీ, అలా ఎవరైనా ఎక్కడో ఎవడో కొట్టాలి, వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అని దేవుడికి మొక్కితే నీ కళ్ళ ముందే నీకు బ్లడ్ బాయిల్ అయిపోదా? నాకు అలానే వాడు, అందుకే రియాక్ట్ అయ్యాను. వాడే నా స్ట్రెంగ్త్, వాడే నా వీక్నెస్ అన్నాడు వర్షిత్. వర్షిత్కి భరద్వాజ్ అంటే ఎంత ఇంపార్టెంటో అర్థమైన అమృతకి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు వాడు చాలా లక్కీ అంది. వర్షిత్ నవ్వి, ఏంటి ఇంకా ఆ కన్నీళ్ళు, సారీ చెప్పాను కదా అని చెవి పట్టుకొని క్యూట్గా ఫేస్ పెట్టి చెప్పాడు. అమృత నవ్వేసి, పద వెళ్దాం, అందరూ అక్కడ ఏమైందో అనుకుంటూ ఉంటారు అంది. That's like sweet girl అంటూ అమృత బుగ్గల్లాగి పద అని చెప్పి తీసుకొని వెనక్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. నడుస్తూ నడుస్తూ, అవును వర్షిత్, నీ ఫ్రెండ్ వాడిని ఎందుకు కొట్టాడో నీకు ముందే తెలుసా? వెళ్ళి ప్రిన్సీ దగ్గర హెల్ప్ చేసావు అంది అమృత. ఎందుకు కొట్టాడో తెలీదు, కానీ వీడు తప్పు చేయడు అని మాత్రం తెలుసు అన్నాడు వర్షిత్. అంత నమ్మకం ఏంటో వాడి మీద అంది అమృత. ఎందుకంటే వాడు భరద్వాజ్ కాబట్టి అన్నాడు వర్షిత్. ఏంటో మీ పిచ్చి అంది అమృత. అంతలో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి రీచ్ అయిపోయారు. ఏంటి మామ ఆల్ సెట్టా అన్నాడు మహేష్.
హ్మ్, యా అన్నాడు వర్షిత్. అమ్మో అమృతని కన్విన్స్ చేసావు, సూపర్ రా, నీకు నిజంగా నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అన్నాడు భరద్వాజ్. అబ్బా ప్లీజ్ రా, మళ్ళీ స్టార్ట్ చేయకు అన్నాడు వర్షిత్. ఏదో నీ ఫ్రెండ్ మొహం చూసి వదిలేస్తున్నా, లేకపోతేనా అంది అమృత. అబ్బో ఏం చేస్తావేంటి అన్నాడు భరద్వాజ్ రెట్టిస్తూ. మామ నేను వెళ్ళిపోతా ఇప్పుడు అన్నాడు వర్షిత్. సరే పో, నీకోసం వదిలేస్తున్నా అన్నాడు భరద్వాజ్. సరే గైస్, తినడానికి ఏమైనా తీసుకుని రండి అంది స్వప్న. ఏం కావాలి అని అడిగి తీసుకుని రావడానికి వెళ్ళారు వర్షిత్, స్వప్న, మహేష్. అమృత భరద్వాజ్ ఫేస్ చూసి అలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు జీవితాంతం రుణపడి ఉండాలి అంది. భరద్వాజ్ నవ్వి, నువ్వు చెప్పావుగా కడతాలే ఎవ్రీ మంత్ వడ్డీ అన్నాడు. నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అంది అమృత. నిజమే, దానికి అంత ఫస్ట్ ఎయిడ్ అవ్వడం ఎందుకు, అయినా అవన్నీ చిన్నప్పుడే రావాలి, ఇంత వయసు వచ్చాక కష్టం అన్నాడు భరద్వాజ్. అబ్బా ఆపండ్రా మీ గోల, ఓ టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడు కొట్టుకుంటారు అంది నవ్య. అంతలో వర్షిత్ వాళ్ళు అందరికీ కూల్ డ్రింక్స్ అండ్ సమోసా తెచ్చేసరికి హ్యాపీగా అప్పటి వరకు జరిగిందంతా మర్చిపోయి కబుర్లు చెప్పుకుంటూ తినేసి ఎంజాయ్ చేశారు. ఇవాళ కొత్తగా జాయిన్ అయిన క్యారెక్టర్స్తో కలిపి వీళ్ళ బ్యాచ్ సెవెన్ మెంబర్స్. సో వీళ్ళ కాలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎవరు ఎవరిని లవ్ చేస్తారు, ఎవరు ఎవరు ఫ్రెండ్స్గా ఉంటారు, ఎవరు ఎవరు విడిపోతారు, ఇవన్నీ నెక్స్ట్ అప్డేట్స్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్కి ప్రోమో. హే, సెవెన్ మెంబర్స్ కార్లో ఎలా వెళ్తాం మూవీకి అంది స్వప్న. ఫైవ్ మెంబర్స్ కార్లో వెళ్దాం, మిగతా ఇద్దరు బైక్లో వెళ్దాం అన్నాడు కార్తీక్. బానే ఉంది, సరే అమ్మాయిలందరం కార్లో వస్తాం, ఎవరో ఇద్దరు అబ్బాయిలు బైక్లో రండి అంది నవ్య. ఓకే భరద్వాజ్ నువ్వు కార్తీక్ బైక్లో రండిరా అన్నాడు వర్షిత్. ఓకే మామ, నాకు హాస్టల్లో చిన్న పని ఉంది, మీరు వెళ్ళి టికెట్స్ తీసుకోండి. కార్తీక్ నువ్వు ఇక్కడే ఉండరా, నేను వచ్చి పిక్ చేసుకుంటా అంటూ వెళ్ళిపోయాడు భరద్వాజ్. సరే అన్నారు అందరూ. అంతలో అమృతని లెక్చరర్ రమ్మన్నారు అని చెప్పాడు ప్యూన్ వచ్చి. సరే నువ్వు భరద్వాజ్ కలిసి వచ్చేయండి, మేము వెళ్ళి టికెట్స్ తీసుకుంటాం అంది నవ్య. అమ్మో వాడితోనా, నేను రాను అంది అమృత. అబ్బా ఏం కాదు ప్లీజ్, ఈ ఒక్కసారికి టైం అయిపోతోంది అంది నవ్య. మిమ్మల్ని అని తిట్టుకుంటూ లెక్చరర్ని కలవడానికి వెళ్ళింది అమృత. కారులో బయలుదేరిన వాళ్ళు ఇద్దరూ వస్తారా, దారిలోనే కొట్టుకొని సగం సగం అయి వస్తారా అని కామెడీ చేసుకున్నారు. ఇక్కడితో అమృతవర్షం పార్ట్ టూ అయిపోయింది. అమృతవర్షం పార్ట్ త్రీ నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. Please like, share and subscribe to Sumasri Talks. Thank you. Bye. Me Suma.